పశు సంక్రమిత వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, తప్పక వ్యాక్సినేషన్ వేయించాలని జిల్లా కలెక్టర్ సి నాగరాణి తెలిపారు. శనివారం ప్రపంచ పశు సంక్రమిక వ్యాధుల నివారణ దినం సందర్భంగా భీమవరం పశువుల ఆసుపత్రి నందు పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత యాంటీ రాబీస్ వ్యాక్సినేషన్ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ సి నాగరాణి భీమవరం శాసనసభ్యులు పులవర్తి రామాంజనేయులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ నాగరాణి మాట్లాడుతూ ప్రతి ఏటా జూలై ఆరున ప్రపంచ జునోసిస్ దినోత్సవంగా పాటిస్తున్నామన్నారు. పద్దెనిమిది వందల ఎనభై ఐదు జూలై ఆరున లూయి పాశ్చర్ అనే శాస్త్రవేత్త మొదటిసారిగా పిచ్చికుక్క కాటుకు గురైన తొమ్మిదేళ్ల బాబుకి రాబిస్ వ్యాధి రాకుండా తను కనుగొన్న వ్యాధి నిరోధక టీకాలను విజయవంతంగా అందించడం జరిగిందన్నారు. దీనికి చిహ్నంగా జూలై ఆరు పశు సంక్రమిక వ్యాధుల నివారణ దినంగా పాటిస్తున్నామన్నారు. మన చుట్టూ మనతో పాటు మసలే పశు పక్షాదులు జంతువుల వల్ల మేలుతో పాటు ప్రమాదం కూడా పొంచుందన్నారు. మన ఇంట్లో మనతో పాటు ఉండే కుక్క పిల్ల కానీ, మనకు తెలియకుండా తిరిగే ఎలుకల వల్ల కానీ, మన రక్తాన్ని సైలెంట్గా పీల్చే దోమల వల్ల కానీ, పాలిచ్చే గేదెల వల్ల కానీ, పౌష్టికాహారం అందించే కోడి వల్ల కానీ ప్రమాదం రావచ్చన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి doctor K Muralikrishna, D M and H O doctor D Maheswararao, Bhimavaram municipal commissioner Shyamala, జిల్లా జంతు సంక్షేమ సంఘం అధ్యక్షుడు సుంకరదాసు, సభ్యులు చెరుకువాడ రంగసాయి, నరహరిశెట్టి కృష్ణ, పశుసంవర్ధక శాఖ వైద్యులు, సిబ్బంది, వివిధ పాఠశాలల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మిగతా అవన్నీ.
Amrutha, J Meghamrutha,
ఏయ్, మీ ఎమ్మెల్యే గారు ఇస్తున్న సర్టిఫికేట్లు కలెక్టర్ గారి సమక్షంలో వచ్చిన కార్యక్రమం ఇది. అది మరి ఇలా ఎవరెవరు గమని
C V Raman school Karthika,
దా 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 దా.
Gayatri, Ananya, Sivasri, Sivasai.